This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Na tanuvuna pranam nikai episode number 227. మైథిలిని కళ్యాణ్ నగ్నంగా చూసిన విషయంలో తాను చేసిన దుర్మార్గం గురించి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అనసూయమ్మ గారు అది విని, నీ దుర్మార్గాలు కళ్యాణ్కి మైథిలికి చెప్పు అంటూ శ్రేయతో వాదన పడుతూ గుండెపోటు తెచ్చుకోవటం శ్రేయాకి గుర్తొస్తుంటుంది. తెల్లారి ఆ మరణాన్ని మైథిలి మీదకి తోసిపుచ్చడం కూడా తనకి గుర్తొస్తుంటుంది. తనకి అలా గుర్తురాగానే శ్రేయ కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతుంటాయి. ఒక్క మోహన్ తప్ప అందరూ తనని జాలీగా చూస్తుంటారు. తను కన్నీళ్ళు పెట్టుకోవటం కళ్యాణ్ చూసి పిల్లల ముందు తను కన్నీళ్ళు పెట్టడం కరెక్ట్ కాదు అనుకొని, రాములమ్మ హాస్పిటల్కి వచ్చి చాలాసేపు అవుతుంది కదా, చెర్రీని అన్విని క్యాంటీన్కి తీసుకెళ్ళి తినడానికి ఏదైనా పెట్టించు అంటాడు. సరే కళ్యాణ్ బాబు గారు అని రెండు పిల్లలు వెళ్దాము అంటుంది రాములమ్మ. నేను చెల్లిని వదిలేసి వెళ్ళను డాడ్ అంటాడు చెర్రీ. చెప్పేది విను చెర్రీ, తినేసి వచ్చాక నువ్వు ఎంతసేపైనా చెల్లి దగ్గర ఉందు గాని ఇప్పుడైతే రాములమ్మ ఆంటీతో వెళ్ళు అంటాడు. అవును చెర్రీ, తినేసి వచ్చి బుజ్జి పాపతో మనం చాలాసేపు ఆడుకుందాము అంటుంది అన్వి. సరే మరి అని పదండి రాములమ్మ ఆంటీ అంటూ చెర్రీ అన్వి రాములమ్మతో కలిసి బయటికి వెళ్ళిపోతాడు. మోహన్ తన మీద కోపంగా ఉండటం మైథిలి చూసి, తనని ఏమీ అనకు మోహన్ అంటుంది. అనక ఏం చేయమంటావు మైథిలి, పసిపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, అందరి చేతుల్లో నవ్వుతున్న పాప తన చేతిలోకి వెళ్ళేసరికి ఏడుస్తుంది అంటే తన వక్రబుద్ధి ఏంటో అర్థం కావడం లేదా అంటాడు మోహన్ శ్రేయ మీద కోపంతో. ఆ మాటలు వింటున్న శ్రేయకి కళ్ళలో ఇంకా నీళ్లు తిరుగుతూ మోహన్ చేతిలో నవ్వుతున్న పాపని చూస్తుంటుంది. తను కన్నీళ్ళు పెట్టుకుంటుంది మోహన్, ఇక వదిలే అంటాడు కళ్యాణ్. అవును మోహన్, తనని ఏమి అనకు అంటూ అర్జున్, సంజన, క్రాంతి, సూర్య, సాక్షి వాళ్ళు కూడా శ్రేయాని కాస్త వెనకేసుకొస్తున్నట్టుగా సపోర్ట్గా మాట్లాడతారు. మీరు తన మీద మంచితనం చూపించడం మీ పొరపాటు అవుతుంది. ఇన్నాళ్ళు ఏదో మెంటలెక్కిన మూర్ఖత్వంతో తప్పులు చేస్తూ వచ్చిందనుకున్నాను. కానీ ఈరోజు ఇప్పుడు పుట్టిన పాప కూడా తన బుద్ధి ఏంటో బయట పెట్టాక ఈవిడ గారు మనకి తెలియని పాపాలు కూడా ఏదో చేసిందనుకుంటా అంటూ అనుమానం వ్యక్తం చేస్తాడు మోహన్.
మనకి తెలియనివి ఏం చేసుంటుంది? శ్రేయ గురించి తెలియంది ఎవరికి? ఎందుకు తన్ని ఇంతమందిలో అలా మాటలంటావు అంటాడు కళ్యాణ్. శ్రేయ కన్నీళ్ళు తుడుచుకొని, నువ్వు పసిపిల్లాడైన చెర్రీని తీసుకుని అమెరికా ఎందుకు వెళ్ళావు కళ్యాణ్ అని అడుగుతుంది. సడన్గా ఇప్పుడు ఆ విషయం ఎందుకు తెస్తుందా అని మోహన్తో సహా అందరూ తనని ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇప్పుడు అదెందుకు అడుగుతున్నావు శ్రేయ అని అడుగుతాడు కళ్యాణ్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు కళ్యాణ్, ఎందుకు అడుగుతున్నాను అనేది నేను కూడా తర్వాత చెప్తాను అంటుంది. తను అలా అడిగేసరికి కళ్యాణ్కి ఆ రోజు అర్జున్ ద్వారా అనసూయమ్మ గారి మరణ వార్త విని కళ్యాణ్ అక్కడికి వెళ్ళటం, ఈ మైథిలి అమ్మమ్మ గారిని నిందించటం కారణంగానే అమ్మమ్మగారు మనోవేదనకు గురై చనిపోయారని శ్రేయ చెప్పడం, ఆ క్షణం మైథిలిని ద్వేషంగా చూడటం కళ్యాణ్కి గుర్తొస్తుంటాయి. చెప్పు కళ్యాణ్, అసలు నువ్వు అమెరికా వెళ్ళడానికి కారణం ఏంటి అని అడుగుతుంది శ్రేయ. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మా అమ్మమ్మ మరణానికి కారణం మైథిలి అని తెలిసి ఆ క్షణం ఎప్పుడూ లేని విధంగా మైథిలిని ద్వేషించుకున్నాను. అది ఒక కారణమైతే, మైథిలి మోహన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందని తెలిసి వాళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆలోచించి వెళ్ళాను అంటాడు. ఆ క్షణం మైథిలి నిన్ను కాదని మోహన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందంటే నేను చేసిన కుట్రే అని అందరికీ తెలిసిన విషయమే. ఇక మీకు తెలియని విషయం ఏంటి అంటే, మైథిలి అమ్మమ్మ గారిని నిందించడం వల్లే అమ్మమ్మగారు మానసిక వేదనతో చనిపోయిందని ఆ రోజు నీకు చెప్పాను కదా కళ్యాణ్. కానీ అది అబద్ధం. అమ్మమ్మగారి మరణానికి నేనే కారణం అని బయటపడుతుంది. అది విని మైథిలి కళ్యాణ్తో సహా మిగతా వాళ్ళందరూ కూడా షాకింగ్లా చూస్తుంటారు. ఏం మాట్లాడుతున్నావు శ్రేయ, మా అమ్మమ్మ మరణానికి నువ్వు కారణమేంటి అని అడుగుతుంది మైథిలి. నువ్వు ఏమంటున్నావో నాకు క్లియర్గా అర్థం కాలేదు అంటాడు కళ్యాణ్. విషయం ఏంటో క్లారిటీగా చెప్పు శ్రేయ అంటూ మోహన్ సీరియస్ అవుతాడు. చెప్తాను, అమ్మమ్మ గారి విషయంలో నేను చేసిన దుర్మార్గానికే పాప నా చేతుల్లోకి వచ్చి ఏడుస్తుందని అర్థమవుతుంది. ఆ రోజు అమ్మమ్మగారు నా కారణంగానే చనిపోయారు అంటే అమ్మమ్మగారి మరణానికి నేనే కారణం అని అంటుంది. అది విని అందరూ మరొక్కసారి షాక్ అవుతారు. ఇంకా మోహన్ తన్ని కోపంగా చూస్తూ, ఓహో, తమరు ఈ పాపం కూడా మూట కట్టుకున్నారా? ఎలా అమ్మమ్మగారి ప్రాణాలు బలికొన్నావు అని అడుగుతాడు కల్లర చేసి చూస్తూ.
ఆ రోజు అమ్మమ్మగారు చనిపోయే ముందు మా ఇద్దరికీ వాదన జరిగింది. ఆ వాదనలోనే అమ్మమ్మగారు గుండెపోటు తెచ్చుకొని చనిపోయారు అంటూ ఆ రోజు జరిగిన విషయం అంతా వాళ్ళకి పూసగుచ్చినట్టుగా చెప్పి, నువ్వు మైథిలిని ఇంకా ద్వేషించుకొని దూరం పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ నిందని మైథిలి మీదకి నెట్టాను అని ఉన్న విషయం కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తుంది. ఎంత పని చేశావు శ్రేయ అని కళ్యాణ్ మనసులో అనుకొని ఆ క్షణం మైథిలిని ద్వేషించుకోవడం గుర్తొస్తుంటుంది. నిజానికి ఆ రోజు రాత్రే మైథిలి నేను ఇలాగే ఉంటే నీ మూడో కోరిక కూడా తీర్చుకుంటావని నీతో వాదన పడిన విషయంలో మార్పు తెచ్చుకొని పశ్చాత్తాపడి అమ్మమ్మగారితో మాట్లాడడం చూశాను. అమ్మమ్మగారు చనిపోకుండా ఉండి ఉంటే అసలు మైథిలి ఆ మరుసటి రోజే నిన్ను నిందించినందుకు క్షమాపణ చెప్పేది. దాంతో మీ ఇద్దరు కలిసేవాళ్ళు. కానీ నువ్వు మైథిలిని నగ్నంగా చూడటానికి కారణం నేను అని అమ్మమ్మగారికి అప్పుడే తెలిసి ఆ విషయంలో అమ్మమ్మగారు నా మీద వాదన పెట్టుకున్నారు. మాకు వాదన జరుగుతున్న మధ్యలోనే అమ్మమ్మగారు గుండెపోటుకి గురై చనిపోయారు. అలా అమ్మమ్మగారి ప్రాణాల్ని బలికొన్నాను అని ఏడుస్తూ చెప్తుంది. అది విన్న అందరి కలలో కన్నీటి చెమ్మ చేరి శ్రేయ మీద కాస్త కోపం కూడా కలుగుతుంటుంది. ఇంకా మోహన్ తను చెప్పిన దానికి విని ఇంకా అసహ్యించుకుంటూ ఛీ అంటూ తన మొహం మీదనే అని చేతిలో ఉన్న పాపని పక్కనే ఉన్న సూర్య చేతిలో పెట్టి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మోహన్ వెనుకనే సాక్షి కూడా వెళ్తుంది. మోహన్ తన్ని ఇంకా ద్వేషించుకుంటూ వెళ్ళడం చూస్తుంటే శ్రేయకి అది రంపపు కోతలాగా అనిపిస్తుంటుంది. ఇక కళ్యాణ్కి బెడ్ మీద పడుకున్న మైథిలికైతే కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. అంటే ఆ రోజు మా గ్రానీకి నీకు వాదన జరగకపోయి ఉంటే మా గ్రానీ ఇంకో కొన్నాళ్ళు బతికి ఉండేదేమో అని ఆశగా అంటాడు కళ్యాణ్. నిజమే కళ్యాణ్, ఆ రోజు శ్రేయ అలా చేయకపోయి ఉంటే అమ్మమ్మగారు బతికి ఉండేవాళ్ళు. మనం కూడా అప్పుడే కలిసేవాళ్ళం. మన మధ్య అంత ఎడబాటు రాకుండా అమ్మమ్మగారి కళ్ళ ముందే మన పెళ్లి జరిగి ఉండేది అంటూ మైథిలి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతుంటుంది. వాళ్ళ గ్రానీ మరణానికి శ్రేయ కారణమని తెలిసిన కళ్యాణ్ మనసు భారంగా మారిపోతుంది. అర్జున్ కూడా బాధపడుతూ, ఎంత పని చేశావు శ్రేయ, అమ్మమ్మగారి మరణం తర్వాతైనా ఉన్న విషయం చెప్పి ఉంటే బహుశా కళ్యాణ్ మైథిలికి దూరంగా వెళ్ళటానికి కాస్తైనా ఆలోచించేవాడేమో అంటాడు. ఏమైనా నువ్వు చేసింది తప్పే శ్రేయ, మొదటి నుంచి కూడా మా మైథిలి అక్క మీద పడి ఏడ్చేదానివి అంటాడు సూర్య కూడా కోపం తెచ్చుకుంటూ. ఒక్క సంజన, క్రాంతి మాత్రం ఏమీ మాట్లాడలేకపోతుంటారు కానీ తనని మాత్రం కోపంగా చూస్తుంటారు.
వాళ్ళ ఒక్కొక్క మాట తన గుండెల్లో గుణపంలా పొడుస్తున్నట్టుగా ఉంటాయి శ్రేయకి. మైథిలి ఆ బాధని దిగమింగుకుంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, చేసిన తప్పు ఒప్పుకుంది కదా, ఇంకెవరు తనని ఏమి అనకండి అని అంటుంది. దాంతో అందరూ సైలెంట్ అవుతారు. శ్రేయ మైథిలికి కళ్యాణ్కి చేతులెత్తి నమస్కరిస్తూ, చేసిన తప్పులకి నా మనస్సాక్షిగా పశ్చాత్తాపడుతున్నాను. మీ ఇద్దరినీ విడదీసి అమ్మమ్మ గారి మరణానికి కారణమైన ఈ పాపాత్మురాల్ని దయచేసి క్షమించండి అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వేడుకుంటుంది. ఆ క్షణం అందరూ శ్రేయ మీద మళ్ళీ జాలి పడుతుంటారు. కళ్యాణ్ బాధని దిగమింగుకుంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, మా గ్రాని విషయంలో నువ్వు చేసిన తప్పుకి నిజంగానే మా మనసులు బాధతో భారంగా మారిపోయాయి శ్రేయ. అసలు నిన్ను క్షమించాల్సింది మేము కాదు, మా గ్రాని అంటాడు. ఆ మాటలకి అందరూ ప్రశ్నార్థకంగా చూస్తుంటారు. కళ్యాణ్ సూర్య దగ్గరికి వచ్చి నవ్వుతున్న పాపనెత్తుకుని పాపలో వాళ్ళ గ్రానిని చూసుకుని తిరిగి శ్రేయాన్ని చూస్తూ, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పుని ఒప్పుకున్నావు కాబట్టి మంచి మనసున్న మా గ్రాని నిన్ను తప్పకుండా క్షమిస్తుందనే నమ్మకం నాకుంది శ్రేయ. మా గ్రాని క్షమిస్తే మేమందరం కూడా నిన్ను క్షమించినట్టే. ఒక్కసారి పాపని నీ చేతిలోకి తీసుకో. నీ చేతిలోకి వచ్చిన పాప ఈసారి ఏడవకుండా నవ్వితే మా గ్రాని నిన్ను క్షమించినట్టే అంటాడు. అమ్మమ్మగారు క్షమిస్తుందో లేదో అనే కంగారు శ్రేయ మనసులో నెలకొంటూ కళ్యాణ్ చేతిలో ఉన్న పాపని కన్నీళ్లతో చూస్తుంటుంది. అవును శ్రేయ, కళ్యాణ్ చెప్పింది నిజమే. ఈసారి నీ చేతిలోకి వచ్చిన పాప ఖచ్చితంగా నవ్వుతుందనే నమ్మకం నాకుంది. ఒకసారి పాపని నీ చేతిలోకి తీసుకో అంటుంది మైథిలి. మైథిలి మాటలతో శ్రేయ కాస్త కంగారు తగ్గించుకొని పాపని అందుకోబోతుంటే కళ్యాణ్ పాపని తన చేతుల్లో పెట్టాడు. అందరూ పాప వైపు ఆసక్తికరంగా చూస్తూ ఉండగా శ్రేయ చేతుల్లో పాప నవ్వుతుంటుంది. అది చూడగానే అందరూ సంతోషపడుతుంటారు. ఇంకా శ్రేయ సంతోషాన్ని మాటల్లో చెప్పలేము. పాప నవ్వుతుంది కళ్యాణ్ అంటే అమ్మమ్మగారు నన్ను క్షమించినట్టే కదా అని అడుగుతుంది సంతోషంగా. అంతే కదా మరి, మా గ్రానీది మంచి మనసుని చెప్పాను కదా, ఆ మంచి మనసుతోనే నిన్ను క్షమించింది అంటాడు కళ్యాణ్ సంతోషపడుతూ. శ్రేయ ఆనంద బాష్పాలతో పాపని మనస్ఫూర్తిగా ముద్దాడుతూ thank you అమ్మమ్మ గారు అని మనసులో అనుకుంటుంది. ఇలా శ్రేయ పాపతో కాసేపు ముద్దు ముచ్చట చేసి, బయట మోహన్ నా కోసం ఎదురు చూస్తున్నాడేమో, పైగా నా మీద కోపంతో వెళ్ళిపోయాడు, ఇక నేను వెళ్ళిపోతాను కళ్యాణ్, పాప జాగ్రత్త అంటూ పాప నుదుటి మీద ముద్దు పెట్టి కళ్యాణ్ చేతికి అందించింది. తర్వాత మైథిలి దగ్గరికి వచ్చి స్నేహపూర్వకంగా తన చేపట్టుకొని, ఇప్పుడు బాలింతవి కదా మైథిలి, జాగ్రత్తగా ఉండు అని జాగ్రత్తలు చెప్తుంది.
శ్రేయలో మార్పు చూసి మైథిలి కూడా సంతోషపడుతుంటుంది. మిగతా అందరి వైపు కూడా క్షమాపణ భావంతో చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రేయ అక్కడి నుండి వస్తూ, పాప నా చేతులకు వచ్చాక నవ్విందని అమ్మమ్మగారు నన్ను క్షమించారని విషయం మోహన్కి చెప్పాలి అని అనుకొని బయటకు వస్తుంటుంది. మోహన్ కార్ పార్కింగ్ చేసిన దగ్గరికి వచ్చేసరికి అక్కడ మోహన్ కార్ కనిపించదు. ఇదేంటి, మోహన్ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడా అని అనుకుంది. అక్కడ అంతా చూసి మోహన్ లేడు అని నిర్ధారించుకొని మోహన్ కోపానికి బాధపడుతూ హాస్పిటల్ నుంచి బయటకొచ్చి ఆటో ఆపి ఆటో ఎక్కి బయలుదేరింది. కాసేపటికి ఇంటికి చేరుకునేసరికి జయమ్మ బాబుని ఆడిస్తూ కనిపిస్తుంది. మోహన్ ఇంటికి వచ్చాడా జయమ్మ అని అడుగుతుంది. వచ్చారమ్మా, పైన ఉన్నారు అని చెప్తుంది. ఇంట్లోనే ఉన్నాడని తెలిసి సంతోషపడుతూ తల్లిని చూసి బాబు నవ్వుతుంటే, బాబు పాలు తాగాడా అంటూ బాబుని ఎత్తుకుని అడుగుతుంది. ఇంతకు ముందే నిద్రపోయి లేచాడమ్మా, నిద్ర లేవగానే పాలు పట్టించాను, కడుపు నిండింది కదా, ఇక నా దగ్గర కూడా నవ్వుతూ ఆడుకుంటున్నాడు అని జయమ్మ చెప్తుంది. శ్రేయ నవ్వుతూ బాబుకి ముద్దులు పెట్టి తిరిగి బాబుని జయమ్మకిచ్చి మోహన్ కోసం పైకి వెళ్తుంటే, అమ్మ ఒక్క నిమిషం అంటుంది జయమ్మ. ఏంటి అంటూ వెనక్కి తిరిగింది. నేనిలా చెప్పొచ్చో లేదో తెలీదు, కానీ మీ మంచి కోసమే చెప్తున్నాను, ఏమీ అనుకోకండి. ఎందుకో తెలీదు, మోహన్ సార్ కోపంతో ఇంటికి వచ్చారు. అంత కోపంలో మీరు సార్ దగ్గరికి వెళ్తే ఏమంటారు ఏమోనని చెప్తున్నాను అని అంటుంది. తన మాటలకు శ్రేయ బాధపడుతూ, మోహన్ ఎందుకు కోపంగా ఉన్నాడో నాకు తెలుసులే జయమ్మ, కానీ నేను మోహన్తో మాట్లాడాలి అని చెప్పి పైకి వెళ్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మోహన్ ఏమంటాడు? ఈ ఇద్దరి మధ్య ఇక ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.